నమస్తే, welcome to Eastman colour. నేను మీ ఇందు. డైనమిక్ డైరెక్టర్ Puri Jagannadh దర్శకత్వంలో వచ్చే సినిమాలకు మంచి క్రేజ్ ఉంటుంది. ముఖ్యంగా యూత్ ఆయన సినిమాలకు బాగా కనెక్ట్ అవుతారు. పూరి సినిమాలకు యూత్ను కట్టిపడేసే కాన్సెప్ట్ డైలాగ్స్తో ఉంటాయి. ఇక ఆయన దర్శకత్వంలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలుసు. రామ్ పోతినేని హీరోగా నటించిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. రామ్ తెలంగాణ యాసలో మాట్లాడుతూ ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. తెలంగాణ యాసలో చెప్పిన డైలాగ్స్ బాగా పేలాయి. రామ్ యాక్టింగ్తో పాటు హీరోయిన్స్ అందచందాలు కూడా ఈ సినిమాకు ప్లస్ అయ్యాయి. మొత్తంగా ఇస్మార్ట్ శంకర్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక ఇప్పుడు ఈ సినిమాకు సీక్వెల్గా డబుల్ ఇస్మార్ట్ రానుంది. పూరి దర్శకత్వంలో మ్యాజిక్ చేయడానికి రెడీ అవుతున్నాడు Ram Pothineni. Double iSmart Shankar cinema త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన పోస్టర్స్, టీజర్స్, సాంగ్స్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఈ మూవీలో రామ్కు జోడీగా కావ్య థాపర్ హీరోయిన్గా నటిస్తోంది. అలాగే డబుల్ ఇస్మార్ట్ కు మణిశర్మ సంగీతం అందిస్తున్నారు. డబుల్ ఇస్మార్ట్ మూవీని పూరి కనెక్ట్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు. చార్మితో కలిసి Puri Jagannadh ఈ సినిమాను ప్రొడ్యూస్ చేస్తున్నారు. తాజాగా డబుల్ ఇస్మార్ట్ ట్రైలర్ ను విడుదల చేశారు. ఈ ట్రైలర్ సినిమాపై అంచనాలు భారీగా పెంచేసింది. మరోసారి రామ్ తన మాస్ యాక్టింగ్ తో ఆకట్టుకోవడానికి రెడీ అవుతున్నారు. ఈ సినిమాలో సంజయ్ దత్ విలన్ గా నటిస్తున్నారు. ఇక ఈ మూవీ ట్రైలర్ చాలా ఆసక్తికరంగా ఉంది. ఇస్మార్ట్ శంకర్ కంటే ఈ సినిమాలో మరింత యాక్షన్ ఉండనుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ఇక ఈ ట్రైలర్ చివరిలో ఫైట్ సీక్వెన్స్ చూపించారు. బహుశా అదే ఈ సినిమా క్లైమాక్స్ ఫైట్ అయ్యుండొచ్చు అన్నట్లు అనిపిస్తుంది. వీటితో పాటు కావ్య తన అందాలతో ఆడియన్స్ ను చూపు తిప్పుకోకుండా చేసేస్తుంది. ఈ ట్రైలర్ పై మీరు కూడా ఓ లుక్ వేసేయండి.